NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, welcome to NK24 TV. మరి ఏదైతే ఒక 2 రోజులుగా మరి జిల్లా వ్యాప్తంగా కూడా మరి జిల్లాలో ఏదైతే రైస్ మిల్లర్లు మరి సిండికేట్ అయ్యి దాదాపుగా మరి 100 కోట్ల రూపాయలు కుంభకోణం చేసినటువంటి ఒక వార్త మాత్రం మరి వార్తా పత్రికలలో ఇటు సోషల్ మీడియాలలో మరి చక్కర్లు కొడతా ఉన్నది. ఏదైతే దానికి సంబంధించినటువంటి బెల్లంపల్లి నియోజకవర్గ కేంద్రంలో మరి నెన్నెల మండలానికి చెందినటువంటి ఒక యువకుడు మరి కాంగ్రెస్ నాయకుడు ఏదైతే మరి ఎమ్మెల్యే అండ చూసుకొని ఎంపీల అండ చూసుకొని మరి దాదాపుగా 2 కోట్ల 90 లక్షల రూపాయలు మరి అక్రమాలకు పాల్పడినట్టుగా, మరి ఇదే కాకుండా మరి ఏదైతే బెల్లంపల్లిలో కావచ్చు, అటు తాండూరు మండలంలో కూడా మరి మిల్లర్లు సిండికేట్ అయ్యి వందల కోట్ల రూపాయలు మరి స్కాములు చేసి ఏదైతే బియ్యంని నిల్వ ఉంచుకొని ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టేటువంటి పరిస్థితి నెలకొందనేటువంటి ఒక విషయాన్ని మరి ఈరోజు మరి ఏదైతే బెల్లంపల్లి నియోజకవర్గ మరి బీఆర్ఎస్ మరి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆరోపించినటువంటి ఒక వీడియో కూడా మరి ఏదైతే సంబంధించినటువంటి వార్తా మాధ్యమాల్లో కూడా మరి చాలా వైరల్ గా మారుతా ఉన్నది. దీనికి అన్నింటికీ కారణం బెల్లంపల్లి నియోజకవర్గంలో ఏదైతే ఇక్కడ గెలిచినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వినోద్ గారు ఉన్నారో మరి తను స్థానికంగా ఉండకపోగా మరి తన క్యాడర్కు మరి తన పేరు చెప్పుకొని దందాలు చేస్తూ అక్రమంగా కేసులు పెట్టిస్తూ మరి అన్యాయం చేసినటువంటి విషయం మరి గడ్డం వినోద్ గారు ఎందుకు సమర్థిస్తున్నారో మరి ఈ విషయం ఈ రోజు మరి బెల్లంపల్లి ప్రజలకు అర్థమవుతలేదు. తను స్థానికంగా ఉండకపోగా మండలానికి ఒక నాయకుడు మరి ఈ రోజు చెలరేగి ఆ మండలాన్ని ఏదో తనకు రాసిచ్చినట్లుగా ఫీల్ అయ్యి మరి అరాచకాలు ఆధిపత్యం చేస్తూ మరి భూ కబ్జాలు చేస్తా ఉన్నారు, ఒకవైపు సెటిల్మెంట్లు చేస్తా ఉన్నారు. పోలీస్ స్టేషన్లలో పంచాయతీలు చేసి 50,000 రూపాయలు, లక్షల రూపాయలు పంచాయతీలు చేసి భూదందాలు చేసి మరి లక్షల రూపాయలు ఈరోజు సొమ్ము చేసుకుంటున్నారు. ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అక్రమాలు చేస్తున్నది మరి దాన్ని ఓడించి మరి ఈ రోజు ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి మరి ఏదైతే ప్రజలు అనుకుంటున్నారో వాళ్ళు పెనెం నుండి పొయ్యిలబడ్డటే మరి ఫీల్ అవుతా ఉన్నారు. కానీ వారికైతే మరి ఈ ప్రభుత్వంలో న్యాయం జరిగింది అనేది ఒక ఉద్దేశం మాత్రం లేదు. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం ఈ రోజు బెల్లంపల్లి నియోజకవర్గంలో మంచిర్యాల జిల్లా కేంద్రంలో కోట్ల రూపాయలు స్కాములు వేసుకున్నప్పుడు కూడా బెల్లంపల్లిలో సింగరేణి భూములను కబ్జా చేస్తా ఉన్నారు, లవాన్ పట్టాలు కబ్జా చేసి మరి రోజు రోజుకు అరాచకం పెరిగిపోతా ఉన్నది. దీనికి ముఖ్య కారణం మరి బెల్లంపల్లి ప్రాంతంలో అయితే మరి గడ్డం వినోద్ గారు తను స్థానికంగా ఉండకపోగా తన అనుచరులు తనకు విషయం చెప్పకుండా మరి పోలీస్ స్టేషన్లలో ఏసీపీలకు, సీఐలకు, ఎస్ఐలకు ఆ విషయం చెప్పకుండా మరి మాయ మార్గాన ఫోన్లు చేయించుకొని అక్రమంగా ఈరోజు మరి చాలా మందిని బెదిరించి కేసులు పెట్టి పంచాయతీలు చేసి భూదందాలు చేసి లక్షల రూపాయలు సంపాదిస్తా ఉన్నారు. మరి దీనిపైన ఎందుకు మరి బెల్లంపల్లి వినోద్ గారు దృష్టి పెట్టట్లేదో నాకు అర్థం కావట్లేదు. తప్పకుండా కూడా మీకు ఈ స్థానిక ఎన్నికలలో కూడా చుక్కెదురయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే మీకు పరిపాలించేటువంటి ఒక అవకాశం వచ్చినప్పటికీ దాన్ని వినియోగించుకోకపోగా మరి ఏదైతే గత ప్రభుత్వం చేసిన తప్పిదమే మీరు చేయడం వల్ల ఇక్కడ అమాయకమైన పేద ప్రజలకు సంక్షేమాలు అందక మరి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, దానికోసం డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. అది కూడా మన వార్తా మాధ్యమాలలో మనం చూసినాం. ఒకవైపు పథకాలు అమలు చేస్తామని చెప్పేసి పేద ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటా ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు ఇంకా ప్రక్రియ ముందు కాకముందే, ప్రారంభం కాకముందే ఏదైతే ఉన్నటువంటి స్థానికంగా లీడర్లు ఉన్నారో మరి వారు మరి పేద ప్రజలను ప్రజల ఆసరాగా చేసుకొని వారి యొక్క అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు గుంజే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి ఇవన్నీ విషయాలు బెల్లంపల్లి ఎమ్మెల్యేకి తెలియదా అంటే తెలుసు. కానీ తన క్యాడర్ని కాపాడుకోవడం కోసం, తన ఉనికిని కాపాడుకోవడం కోసం, తన ఆస్తులను కాపాడుకోవడం కోసం రాజకీయాల్లోకి వచ్చి ఈ రోజు పేద ప్రజలను గాలికి వదిలేసి గాల్లో దీపం పెట్టి దేవుడా అనేటువంటి ఒక పరిస్థితి ఈ రోజు బెల్లంపల్లి నియోజకవర్గంలో కనబడతా ఉన్నది. మరి వీటన్నిటిని గమనించినటువంటి అధికారులు వారిపైన చర్యలు తీసుకుంటున్నారా అంటే ఎలాంటి చర్యలు అయితే లేదు. వారి చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం మరి అధికారులు విఫలమైతా ఉన్నారు. ఒకవైపు కలెక్టర్ గారు కావచ్చు ఇన్స్పెక్షన్ చేయట్లేదు. అసలు విద్యారంగంలో అనేక సమస్యలు ఉన్నాయి. అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఒక డిఈఓ బయటికి రాడు, ఒక కలెక్టర్ బయటికి రాడు, ఒక ఆర్డీఓ బయటికి రాడు. కేవలం ప్రభుత్వం ఆదేశిస్తే ఈ రేషన్ కార్డులు, మిగతా ఏదైతే ఈ భూ చట్టాలకు సంబంధించినటువంటి వాటిని ఏదైతే ప్రభుత్వం ఒక ఆదేశం ఇస్తుందో ఆ ఆదేశం ప్రకారంగానే సర్వేల పేరుతోని స్కిప్ చేసి మరి బయట తిరుగుతా ఉన్నారు. కానీ మరి పేద ప్రజలకు అందుబాటులో ఉండి మరి ఏదైతే ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ప్రోగ్రాంలకు మాత్రమే వాళ్ళు ముందుగా ఉండి పనిచేస్తా ఉన్నారు. కానీ మరి ఏదైతే అమాయకమైన పేద ప్రజలు, నిరుద్యోగ ప్రజలు మరి ఏదైతే వీరు అక్కడికి వెళ్ళేది ఉంటే వీళ్ళని పనిచేస్తలేరు. ఈరోజు పెన్షన్లు రాక, డిపెండెంట్ పెన్షన్లు రాక ఈరోజు కోనంపేటలో కావచ్చు, ఇటు దమ్మిరెడ్డిపేట కావచ్చు, మన్నెగూడెం కావచ్చు, నందులపల్లి కావచ్చు, ఈ ప్రాంతాలలో డిపెండెంట్ పెన్షన్లు కూడా మరి చేయట్లేదు. ఎంపీడీఓలు కేవలం సర్వేల పేరుతోని ఊరూరు తిరుగుతా ఉన్నారు. కానీ డిఆర్డిఓ ఆఫీస్కి వెళ్ళినప్పటికీ కూడా ఈ రోజు పెన్షన్లు ఇవ్వకుండా వారిని ఇబ్బంది పెడతా ఉన్నారు. 3-4 సంవత్సరాలుగా డిపెండెంట్ పెన్షన్స్ రావట్లేదు, కొత్త పెన్షన్ రావట్లేదు. మరి దీనిపైన మాత్రం ఏ ఒక్క నాయకుడు ప్రశ్నించడు, ఏ ఒక్క అధికారి కూడా దీన్ని పట్టించుకోడు. ఈ వ్యవహారం ఇట్లా ఉన్నది. దీనికి అన్నింటికి కారణం కూడా మరి బెల్లంపల్లి ఎమ్మెల్యేనే వహించాలి అనేది మరి ప్రజలలో వస్తున్నటువంటి డిమాండ్. ఎందుకంటే తను హామీలు ఇచ్చిండు, తను వచ్చిన వెంటనే అభివృద్ధి పనులు చేస్తాం. చాలా మంది ప్రజలు ఏమనుకున్నారంటే వినోద్ దగ్గర కోట్ల రూపాయలు ఉన్నాయి, ఆ కోట్ల రూపాయలతోటి బెల్లంపల్లిని అభివృద్ధి చేస్తారు అని చాలా మంది అనుకున్నారు. కానీ డబ్బులున్నటువంటి వ్యక్తులు ఎవరైనప్పటికీ కూడా బిజినెస్ గానే ఆలోచిస్తారు. వ్యాపార రంగంగా ఒక రూపాయి పెడితే నాకు రూపాయి వస్తుందా లేదా అని ఆలోచిస్తారు. కానీ పేద ప్రజల సంక్షేమం కూడా కోసం వాళ్ళు ఆలోచించరు. ఇప్పటికైనా ప్రజలు ఆలోచించాలి. మనం ఓటు వేసే ముందు ఏ ఏ అభ్యర్థికి ఎన్నుకుంటున్నాం, ఏ వ్యక్తిని ఎన్నుకుంటున్నాం, వారి యొక్క పూర్వాపరాలు ఏందని పరిశీలించి మన ఓటుని సరైన వ్యక్తికి ఎన్నుకునేది ఉంటే ఈ రోజు బెల్లంపల్లిలో ఈ పరిస్థితి నెలకొనకపోడు. ఎలాంటి పదవులు లేవు. నిన్నగాక మొన్న పార్టీలకు వచ్చిన వాళ్ళు కూడా లక్షల కోట్ల రూపాయలు కుంభకోణం చేస్తా ఉన్నారు. మరి దీనిపైన ఎందుకు ఎమ్మెల్యే గారు మాట్లాడట్లేదో మనకు అర్థం కానటువంటి విషయం. ఆ అనుచరులు వాళ్ళ పేర్లు చెప్పుకొని ఈ రోజు మండలానికి ఒక నాయకుడు మరి పుట్టగొడుగు లాగా పుట్టుకొచ్చి ఒక మండలానికి ఒక ఎమ్మెల్యే లాగా మరి వస్తా ఉన్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా మరి బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య కూడా నిన్నగాక మొన్న కూడా ప్రెస్ మీట్ లో ఆరోపించడం జరిగింది. ఇంత జరుగుతా ఉన్నది. రోడ్ల విషయంలో మట్టి పోసి 20-30 లక్షల రోడ్డు కాంట్రాక్టులు మరి ఒకవైపు ఏఈలతోని, డీలతోని, జేలతోని పర్సంటేజ్లు మాట్లాడుకొని ఈ రోజు మట్టి పోసి మరి నామమాత్రంగా పనులు చేసి లక్షల రూపాయలు స్వాహా చేస్తా ఉన్నారు. మరి ఎంత తెలియదా అంటే ఏదైతే ఆకలితో ఉన్నటువంటి వ్యక్తికి ఒక అధికారం ఇచ్చినటువంటి పరిస్థితి, మరి ఏదైతే పులి నోట్లో మరి ప్రజలు తలకాయ పెట్టినట్టే ఈరోజు బెల్లంపల్లి పరిస్థితి ఉంది. కానీ ఏదో నామమాత్రంగా చిన్న చిన్న సీసీ రోడ్లు వేసి గొప్పలు చెప్పుకున్నటువంటి పరిస్థితి ఈరోజు బెల్లంపల్లి నియోజకవర్గ కేంద్రంలో కనబడతా ఉన్నది. ఇక దానికి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఇప్పుడు జరిగినటువంటి ఏదైతే ఈ నిధులున్నాయో ఒక్కరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంక విడుదల చేయలేదు. గత ప్రభుత్వాలు విడుదల చేసిన నిధులతోటి ఈ రోజు పనులు చేసి వీరు గొప్పగా ఫ్లెక్సీలు పెట్టి బయట ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ఉన్నది ఉన్నట్లు అంటే ఊళ్ళో ఉండదు అనేది ఒక సామెత మాత్రం ఉన్నది. అయినప్పటికీ కూడా తప్పదు. ఎందుకంటే పేద ప్రజలకు, అమాయక ప్రజలకు వాస్తవాలు తెలియాలి అంటే ఖచ్చితంగా కూడా వాటిని బహిర్గతం చేయడంలో NK24 TV తప్పకుండా కూడా ముందుంటది. ఎందుకంటే ఈ రోజు ఎలాంటి పదవులు లేవు, స్థానికంగా ఎలాంటి పవర్ లేనప్పటికీ పవర్లు లేకుంటేనే దాదాపుగా 3 కోట్ల రూపాయలు స్కామ్ చేశారంటే మరి రేపు అధికారంలోకి వచ్చేది ఉంటే మన పరిస్థితి ఏంటిదో ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏ వ్యక్తికి అవకాశం ఇస్తున్నాం, ఏ వ్యక్తికి మనం ఓటేస్తున్నాం అనేది మనం ఆలోచన చేయాలి. డబ్బున్న వాళ్ళకు డబ్బే పిచ్చి ఉంటే తప్ప పేద ప్రజల పైన మరి వాళ్ళకి ఎలాంటి ప్రేమ ఉండదు. ఈ రోజు నెన్నెల మండలంలో స్థానిక నాయకులు మరి ఎమ్మెల్యే కావచ్చు, ఇటు ఎంపీ కావచ్చు, వినోద్ వివేక్ల అందరూ చూసుకొని మరి వాళ్ళు కోట్ల రూపాయలు స్కామ్ చేస్తా ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పుకొని స్కామ్ చేస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా వారిపైన కనీసం క్రమశిక్ష చర్యలు కూడా తీసుకోవట్లేదు. అంటే ప్రభుత్వం ఏదైతే ఈ పెద్దపల్లి పార్లమెంట్ లో అందరు కూడా కుమ్మక్కాయి మరి వారి ఉనికిని కాపాడుకోవడం కోసం, వారు పెట్టిన పెట్టుబడులు తీసుకురావడం కోసం మరి అమాయకమైనటువంటి ప్రజల యొక్క నిధులని, కోట్ల రూపాయల నిధులని మరి బయటికి మళ్ళీ మరి వృధా చేసేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా కనీసం ఒక బీజేపీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, బయటికి వచ్చి ప్రతిపక్షంగా మాట్లాడలేని పరిస్థితి ఉన్నది. ఎందుకంటే వారు కేవలం ఓట్ల కోసం ఆలోచించే వ్యక్తులు మాత్రమే. బయటికి వచ్చేది ఉంటే స్థానికంగా ఎలక్షన్లు ఉన్నాయి, నాకు ఓటేయరు కావచ్చు, ఇంకేదో అని ఆలోచించి స్వార్థ రాజకీయాల కోసమే ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. కానీ మరి కోట్ల రూపాయలు వృధా అవుతున్నాయి, అది ప్రజల సొమ్ము, రేపు ఆ ప్రజల మరి మనపైనే భారం పడుతుంది అనేటువంటి ఆలోచన మాత్రం ఏ ఒక్క యువకునిలో కావచ్చు, ఏ ఒక్క యువతుల్లో కావచ్చు, ఏ ఒక్క పార్టీ అభ్యర్థుల్లో కావచ్చు, ప్రజా సంఘాల్లో కావచ్చు లేదు. ప్రతి ఒక్కరు సిండికేట్ అయి తన రాజకీయ ఉనికి భవిష్యత్తును కాపాడుకోవడం కోసం మాత్రమే మరి వాళ్ళు ఒక దగ్గర కూర్చుని రేపు అవసరమైంది ఉంటే అన్ని పార్టీలు ఒకటై మరి పేద ప్రజల నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం జరుగుతా ఉన్నది. సో ఇంత జరిగినప్పటికీ కూడా కనీసం బయటికి వచ్చి మాట్లాడి దీనికి అన్నిటికీ కారణం నాకెందుకులే, ఎవరో చేస్తారు కదా, ఎవరో వస్తారు కదా, ఆ పార్టీ మాట్లాడితే ఈ పార్టీ మాట్లాడితే ఇది కాదు. తప్పకుండా కూడా ఈ అన్ని విషయాలపైన యువకులు అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ దేశంలో జరిగే ప్రతి ఒక్క రూపాయి కావచ్చు, అది ఖచ్చితంగా కూడా ప్రజల పైననే, మరి ప్రజలే దానికి ఇబ్బంది పడి నిత్యావసర సరుకులు పెంచుతారు. వారికి ఏమవుతుంది, కోట్ల రూపాయలు వాళ్ళు స్వాహా చేసుకొని వాళ్ళ జేబులు నింపుకొని రేపు పేద ప్రజల నడ్డి విరిచే ప్రయత్నం చేస్తారు. ఆ భారం అనేది, ఆర్థిక మాంద్యం అనేది దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలపైన ఆ ఆర్థిక భారం పడుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఓటరు ఆలోచించాలి. ఓటర్లో మార్పు రానంత వరకు ఏ ప్రభుత్వాలలో మార్పు రాదు. మీరు ఎంత ఇస్తారో కాదు, మాకు ఏం చేస్తారో అడగండి. ఖచ్చితంగా కూడా స్థానిక ఎన్నికలలో మంచి నాయకుడిని ఎన్నుకోండి. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఒక గ్రామానికి సర్పంచ్ చాలా మరి ముఖ్యమైనటువంటి వ్యక్తి. ఎందుకంటే గ్రామాలకు కొన్ని కోట్ల రూపాయలు నిధులు వస్తా ఉంటాయి. వాటిని ఎట్లా వినియోగించాలి, ఎక్కడ మరి ఎలాంటి పరిస్థితుల్లో దాన్ని ఎక్కడ అభివృద్ధి చేయాలన్నటువంటి ఒక ఆలోచన లేనటువంటి వేలి ముద్ర కదని మనం ఎన్నుకుంటే మనం ఇంకా కూడా మన భారతదేశము అభివృద్ధి చెందుతుంది అని చెప్పుకొని పుస్తకాలలో రాసుకోవడం కోసమే పనిచేస్తారు తప్ప మరి ఈ రోజు మన అభివృద్ధి మాత్రం జరగదు. ముఖ్యంగా NK24 TV గ్రామాల అభివృద్ధి కొరకు అక్షరాలను ఆయుధంగా మలిచి వారి యొక్క బ్రతుకు చిత్రాలను చూపిస్తాం. అది మా నైజం అనే సిద్ధాంతం పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా కూడా గ్రామాలలో, ఆ గ్రామంలో యువకులు పోటీ చేయండి. పుస్తకాలు, లైబ్రరీలో పుస్తకాలు పట్టడమే కాదు, ఊర్లలోకి వచ్చి రాజకీయం చైతన్యం చేయండి. ఒక మంచి యువకుడిని ఎన్నుకునే ప్రయత్నం చేయండి. మెయిన్ గా చదువుకున్న యువకుని ఎన్నుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా కూడా అలాంటి ఆలోచన, అలాంటి మార్పు ఈ సమాజంలో వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటి కరప్షన్లని ఆపే ప్రయత్నం చేస్తాం. ఈ రోజు యువ రాజకీయం, యువ నాయకత్వం మరి అంటూ మరి ఈ రోజు వేల కోట్ల రూపాయలు మరి కుంభకోణం చేస్తా ఉన్నారు. అంటే ఇది కూడా ఒక రకంగా యువకులకు మచ్చ తీసుకున్నటువంటి మరి వారిని కూడా ఖచ్చితంగా ఈ స్థానిక ఎన్నికలలో అక్రమాలు చేసేది ఉంటే ఎవరికైనా కూడా ఏదో ఒక రోజు ప్రజల చేతుల్లో మరి వాళ్ళకు ఓటమి తప్పది. తప్పకుండా కూడా ప్రజలు వాళ్ళకు బుద్ధి చెప్తారు. మరి ప్రజలు వారికి బుద్ధి చెప్పి వాళ్ళ గద్దె దించి వాళ్ళకి బయటికి పంచే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, ఇక్కడ ప్రభుత్వాలు శాశ్వతం కాదు, ప్రజలు శాశ్వతం. ప్రజలు నిర్ణయిస్తారు ఎవరి పరిపాలన ఉండాలి, ఎవరు ఎక్కడ ఉండాలి అని నిర్ణయం చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని గమనించుకోవాలి. ఈ రోజు కొంత చేతుల్లో ఒక 5 సంవత్సరాలు పవర్ ఉంది కదా అని చెప్పేసి విర్రవీగితే రేపు తొక్కి పట్టి నారా తీసే రోజులు కూడా వస్తాయి. తప్పకుండా కూడా ఏదైతే మరి జిల్లా కలెక్టర్ కావచ్చు, ఒకవైపు మరి పౌర సరఫరాల మంత్రి కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, వీరందరూ కూడా మరి ఏదైతే మంచిర్యాల జిల్లాలో మరి 100 కోట్ల రూపాయల స్కామ్ తక్కువ సమయంలో, దాదాపు సంవత్సరం కూడా ప్రభుత్వం ఏర్పాటు కాలేదు, 100 కోట్ల రూపాయల స్కామ్ మరి మిల్లర్లు సిండికేట్ అయి మరి వారు చేసినటువంటి ఆ రైస్ ఆ దందాన్ని కూడా ఖచ్చితంగా దీనిపై బహిర్గతం చేయకపోయేది ఉంటే మరి తీవ్ర పెద్ద ఎత్తున కూడా మరి మీకు దాని భారీ మూల్యం చెల్లించుకునే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే అధికారులు ఎందుకు మాట్లాడటం నాకు అర్థం కాదు, ఒక జిల్లా కలెక్టర్ ఎందుకు మాట్లాడటం నాకు అర్థం కాదు, మరి ఎవరి వాళ్ళకు మూటలు గిన వాళ్ళకు ముట్టుతున్నాయా నాకు అర్థం కానటువంటి పరిస్థితి. బెల్లంపల్లిలో మరి చాలా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఏ రోజు కూడా మరి బెల్లంపల్లి స్థానిక ఎమ్మెల్యే స్పందించిన రోజు లేదు. తన ఏదైతే మరి ఎంపీ యువ నాయకుడిని చెప్పుకుని తిరిగేటువంటి పరిస్థితులలో ఒక్కసారి కూడా విజిట్ చేసి మన వాళ్ళ అభివృద్ధి నియోజకవర్గాలు వాళ్ళ పార్లమెంట్ పరిధి ఎట్లా ఉందో కనీసం మాట్లాడే పరిస్థితి. 4 రోజులు హడావిడి చేసిండు మంత్రి పదవుల కోసమే వాళ్ళ తనలాట తప్ప ఈ రోజు నిజంగా పేద ప్రజల కోసం వాళ్ళ తనలాట మాత్రం లేదు. ఏదైతే నిన్నగాక మొన్న పార్టీలలో వచ్చి ఆధిపత్యం చెలాయిస్తే అధ్యక్షులని పక్కకు పడేసి మరి వీళ్ళే రాజకీయాన్ని ఏళ్తా ఉన్నారు. అది స్పష్టంగా కూడా మరి ఈ రోజు బెల్లంపల్లి నియోజకవర్గం కేంద్రంలో కనబడతా ఉన్నది. కాబట్టి మరి చూద్దాం, ఏది అయినప్పటికీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఎన్నికలలో మరి ఎలాంటి ఇంకా ఎలక్షన్ ప్రక్రియ కూడా ఇంకా కాలేదు. ఇప్పటి నుంచే వాళ్ళు గన్ని కోట్ల రూపాయలు కుంభకోణం చేస్తున్నారు అంటే తప్పకుండా కూడా అలాంటి వారికి అవకాశం ఇస్తే ఇంకెన్ని కుంభకోణం అవుతుందో ప్రజలు, యువకులు చైతన్యం అయి మరి ఇట్లాంటి విషయాలను బహిర్గతం చేసి ఇట్లాంటి విషయాలపైన మాట్లాడే ప్రయత్నం చేయకపోయి ఉంటే మాత్రం తప్పకుండా కూడా రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రం అల్లకల్లోలమవుతుంది, ఆర్థిక మాంద్యం ఏర్పడుతుంది. వీరు వచ్చిన వాళ్ళు 10 ఏళ్ళు అధికారంలో లేరు, ఆకలితో ఉన్నారు. ఖచ్చితంగా ఎక్కడికక్కడ దోచుకునే ప్రయత్నమే చేసేటువంటి ప్రయత్నమే సాగుతా ఉన్నది తప్ప మరి ఎక్కడ కూడా అభివృద్ధి జరగట్లేదు. ఇంకా చాలా మంది దీని కొంత మాట్లాడుతున్నారు, పేద ప్రజలు తీసుకోవట్లేదంటే ఏ ఒక్క రూపాయి ఫ్రాడ్ జరిగినప్పటికీ కూడా ఆ రూపాయి భారం అనేది ప్రతి ఒక్క సామాన్యుని పైన కూడా, ప్రతి ఒక్క గ్రామాల మీద కూడా పడే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క వ్యక్తి పైన దేశ అప్పు అనేది తప్పకుండా పడుతుంది. మరి వాళ్ళ కోట్ల రూపాయలు స్కామ్ చేసి జేబులో పెట్టుకునేమో నాయకులు ఈ రోజు ఆ దేశానికి ట్యాక్స్ల రూపంలో మరి కట్టి మరి ఈ రోజు ఆ అప్పు తీర్చేదేమో సామాన్యమైనటువంటి ప్రజలు. సో ఇట్లా ఉంది ఈ రాజకీయాలని మీరు తప్పకుండా కూడా ప్రక్షాళన చేసి మంచి నాయకులను కూడా ఎన్నుకోకపోయేది ఉంటే తప్పకుండా రానున్న రోజులలో మన దేశం కూడా ఆర్థిక మాంద్యం ఏర్పడి అల్లకల్లోలం అయి మరి మన భారతదేశం తప్పకుండా కూడా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి అందులో మన తెలంగాణ మనం ముఖ్యంగా చూస్తా ఉన్నాం. తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి కొన్ని కోట్ల రూపాయలు మరి దుర్వినియోగం చేస్తా ఉన్నారు. తప్పకుండా కూడా వీటిపైన చర్యలు తీసుకునేది ఈ సందర్భంగా మరి డిమాండ్ చేస్తున్నటువంటి ప్రజలు మనం చూస్తా ఉన్నాం. తదుపరి మరి దీనికి సంబంధించిన ఒక వీడియోని కూడా మరి మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి వీడియో 100 కోట్ల రూపాయలు స్కామ్ చేసినటువంటి వీడియోని కూడా మరి ఆ వీడియోని మనం వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం.
రైతుల దగ్గర వడ్లు కొని ఇవాళ ప్రభుత్వమే కొని రైస్ మిల్లర్లో పెట్టి మళ్ళీ ఆ ప్రభుత్వమే ఆ బియ్యాన్ని తీసుకొని మరి వాళ్ళ ప్రజలకు ఇచ్చే కార్యక్రమం. ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారి పాలన వచ్చిన తర్వాత, గౌరవనీయులు వినోద్ గారు బెల్లంపల్లిలో గెలిచిన తర్వాత ఇవాళ ఏం జరుగుతున్నది? మరి వారు స్థానికంగా ఉండడం లేదు కాబట్టి మరి వారి అనుచర వర్గం ఇవాళ మండలానికి ఒక ఎమ్మెల్యే తయారై ఇవాళ మండలాలు దోసుకున్నటువంటి సందర్భం ఇవాళ మనకు కనబడుతున్నది. ముఖ్యంగా నెన్నెల మండలానికి మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మరి ఏదైతే మరి రైస్ మిల్లు పెట్టుకొని మరి 2,90,00,000 రూపాయలు ఇక్కడ ఉన్నటువంటి బొమ్మిన హరీష్ గౌడ్ అనే ఒక కాంగ్రెస్ నాయకుడు ఇవాళ రైస్ మిల్లు పెట్టుకొని ప్రభుత్వము దగ్గర తీసుకున్నటువంటి వడ్లను మరి మళ్ళీ ప్రభుత్వానికి ఇవ్వకుండా ప్రభుత్వాన్ని మోసం చేసి ఇవాళ 2,90,00,000 రూపాయలు మరి ఫ్రాడ్ చేయడం జరిగింది. మేము డిమాండ్ చేస్తున్నాం, ఒక హరీష్ గౌడే కాదు, రేచిన్లో ఇవాళ రేచిన్లో కాంగ్రెస్ నాయకులు రంజిత్ అనే వ్యక్తి కావచ్చు, అట్లాగే బెల్లంపల్లిలో వ్యక్తి కావచ్చు, అట్లాగే మంచిర్యాల జిల్లాలో 100 కోట్ల రూపాయలు ఇవాళ ప్రజల సొమ్మును లూటీ చేసిర్రు కాంగ్రెస్ నాయకులు, రైస్ మిల్లర్లు కొందరు కలిసి. మరి వారిని వెంబడే మరి వారి మీద కేసులు నమోదు చేసి వెంబడే అరెస్టు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. గౌరవ కలెక్టర్ గారు, సివిల్ సప్లై మంత్రి గారు, మరి వీళ్ళందరికీ కళ్ళు కనబడతలేవా అని చెప్పి ఈ వేదిక ద్వారా నేను అడుగుతున్నా. ఇవాళ మంత్రి గారు బాగా మాట్లాడతారు, పొన్నం ప్రభాకర్ గారు, ఆయనే కదా సివిల్ గారు బాగా మాట్లాడతారు. ఇవాళ మంచిర్యాల జిల్లాలో 100 కోట్ల రూపాయల ప్రజల సొమ్మును దోచుకొని దాచుకొని తిన్నటువంటి పందికొక్కులను నువ్వెందుకు అరెస్టు చేస్తలేవని చెప్పేసి నేను ఈ మా బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజల పక్షాన నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మీరు వెంబడే ప్రభుత్వ అధికారులు కావచ్చు, మరి గౌరవ మంత్రి వారు కావచ్చు, మీరు వెంబడే మరి వీరి మీద విచారణ చేసి ఇమ్మీడియట్లీ వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకొని మరి ఆ ప్రజల సొమ్మును మళ్లీ ప్రభుత్వం తప్పకుండా రికవరీ చేయాలి, చేసి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్య తీసుకోవాలి. ఒకవేళ మా ప్రభుత్వం, మా కాంగ్రెస్ నాయకులు మేము తింటామని మీరు అనుకుంటే మేము తప్పకుండా దాని మీద నిరసన చెప్తాం. అట్లాగే అవసరం అనుకుంటే ధర్నాలకు దిగుతాం. రేపు అవసరం అనుకుంటే కలెక్టర్ ఆఫీస్ కూడా ముట్టడించడానికి మేము వెనుకకు పోమనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి ప్రభుత్వ అధికారులు తప్పకుండా దీన్ని వెంబడే గౌరవ కలెక్టర్ గారు, మరి సివిల్ సప్లై అధికారులు వెంబడే మరి ఎవరైతే ఈ నాయకులను మరి కఠినమైనటువంటి చర్య తీసుకోవాలి, మరి వారి మీద చట్టటువంటి చర్య తీసుకోవాలని చెప్పేసి నేను ఈ వేదిక ద్వారా నేను మరి డిమాండ్ చేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.